హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు శుభవార్త తెలిపింది. ఈరోజే పెన్షన్ పంపకం అనేది మొదలవుతుంది అని సమాచారం వచ్చింది. అలాగే ఇక వేలిముద్రలతో పని లేదు, వృద్ధులకు ఇబ్బందులు తొలగించినట్టే. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే మీకు ఈ వీడియోలో ఉన్న సమాచారం పూర్తిగా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి ఇలాంటి సమాచారం అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పథకంలో భాగంగా అర్హులైన వారికి పెన్షన్లు అందిస్తుంది ప్రభుత్వం. అయితే వీటిలో కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు లేవు. వారికి నేరుగా వేలిముద్రలు తీసుకొని పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ వేలిముద్ర పడకపోతే ఆ నెల పెన్షన్ ఆగినట్టే. ఇలా దీనిలో వృద్ధులు ఎక్కువగా ఇబ్బందికి గురవుతున్నారు. ఇక నుండి ఆ సమస్య లేకుండా పరిష్కారం తీసుకొచ్చారు ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం ఆసరా పథకంలో భాగంగా అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లు అందిస్తుంది. అయితే ఈ పంపిణీలో కొన్ని సమస్యలు అయితే తలెత్తుతున్నాయి. ముఖ్యంగా బ్యాంకు ఖాతాలు లేని వారికి వేలిముద్రల ద్వారా పెన్షన్లు ఇస్తున్నారు. కానీ వృద్ధుల వేలిముద్రలు సరిగ్గా పడకపోవడంతో ఆ నెల పెన్షన్ ఆగిపోయేది. ఇది వారికి తీవ్ర ఇబ్బందులు కలిగించేది. అంతేకాకుండా మరణించిన లబ్ధిదారుల పేర్లను కూడా తొలగించకుండా పెన్షన్లు స్వాహా చేస్తున్న ఘటనలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఈ సమస్యలకు పరిష్కారంగా ప్రభుత్వం ఇప్పుడు సరికొత్త విధానాన్ని ప్రవేశపెడుతుంది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం పెన్షన్ల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఫేషియల్ రికగ్నిషన్ అంటే ముఖాన్ని గుర్తించి ఆధారిత వ్యవస్థకు అమలు చేయనుంది. దీనికోసం సెర్ఫ్ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక యాప్ను రూపొందించారు. ఈ యాప్ ద్వారా పెన్షన్ ఇచ్చే సమయంలో వేలిముద్రతో పని లేకుండా లబ్ధిదారుల ముఖాన్ని గుర్తించి పెన్షన్ పంపిణీ చేస్తుంది. ఇది వేలిముద్రలు పడని వృద్ధులకు, ఇతర సాంకేతిక సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్లు పొందేందుకు మార్గం సుగమం చేస్తుంది. ఈ నూతన విధానం అమలు కోసం పుర కమిషనర్లు, బిల్ కలెక్టర్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, పంచాయతీ కార్యదర్శులు, తపాలా శాఖ అధికారులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. పింఛన్ల పంపిణీలో పారదర్శకతను పెంచడానికి, దుర్వినియోగాన్ని అరికట్టడానికి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో మరణించిన పెన్షన్ లబ్ధిదారుడి స్థానంలో వారి భార్యలకు అర్హత ఉంటే అవకాశం కల్పించడం, వలస వెళ్లి మూడు నెలలుగా పెన్షన్ తీసుకొని లేదా మృతి చెందిన వృద్ధుల పేరు జాబితా నుండి తొలగించడం, సాంకేతిక సమస్యల కారణంగా నిలిపో నిలిచిపోయిన పింఛన్లు పరిష్కరించడం, రెగ్యులర్ పెన్షన్ లబ్ధిదారుడి వివరాలను క్రమం తప్పకుండా అప్డేట్ చేయడం.
పురపాలికల్లో ఏడాదికి పైగా బ్యాంకు ఖాతాల నుండి పెన్షన్ తీసుకొని లబ్ధిదారులపై గుర్తించడం, కొత్తగా అర్హులైన వారి వివరాలను కూడా రికార్డులో నమోదు చేసి ప్రభుత్వం అడిగిన వెంటనే ఇచ్చేందుకు సిద్ధంగా ఉంచడం వంటి చర్యలు ఉన్నాయి. ఈ నూతన వ్యవస్థ అంటే ఈ వ్యవస్థ ద్వారా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు పంపిణీ మరింత వేగవంతంగా, సురక్షితంగా, పారదర్శకంగా జరుగుతుందని అధికారులు నమ్ముతున్నారు. ఇది లబ్ధిదారులకు ఎటువంటి అవాంతరాలు లేకుండా తమ పింఛన్లు పొందేలా చేస్తుంది. తద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది అని వాళ్ళు నమ్ముతున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఈరోజు అయితే దాదాపు ముప్పై ఒక్క జిల్లాల వారికి ఈ కొత్త చేయూత పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.